శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వ్యక్తి మీ దారికి రావాలంటే జీలకర్రతో ఇలా చేస్తే చాలు. క్షణాల్లో జీలకర్రతోటి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకు ఇష్టమైన వారికి మీ మధ్య ఉన్నటువంటి గొడవలనేవి తగ్గిపోతాయి. గ్రహ దోషాలనేవి ఉన్నప్పుడు, గ్రహ దోషాలు మీకు అంటే గ్రహాలు అనుకూలించినప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి తరచుగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి గ్రహాలను సరిచేయడం కోసం, ఆ దోషాలను క్లియర్ చేసుకోవడం కోసం జీలకర్రతో ఈ పరిహారం అనేది అత్యద్భుతంగా పనిచేస్తుందని చెప్పి మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. జీలకర్ర పరిహారానికి చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇస్తుంది. జీలకర్ర చాలా శక్తివంతమైనది. మీకున్నటువంటి సమస్యను తీసేయడానికి జీలకర్ర అనేది అత్యద్భుతంగా పనిచేస్తుంది. జీలకర్ర అంటే మనకు సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. చూడ్డానికి సన్నగా చిన్న చిన్నగా కనిపించినా కూడా అవి రిజల్ట్ పరంగా మాత్రం చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి గ్రహాల్లో ఉన్నటువంటి దోషాలు తీసుకుంటే మీరు అనుకున్నవన్నీ కూడా జరిగిపోతాయన్నమాట. దీనికి వచ్చేసరికి ఎటువంటి ఖర్చు ఉండదు. ఒక స్పూన్ జీలకర్ర సరిపోతుంది, అంతే తప్ప ఎటువంటి ఖర్చు లేదు. ఇది మీరు ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏ రోజైనా సరే మీరు చేసుకోవచ్చు. ఉదయం చేసుకోవచ్చు, సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని నియమాలు పాటించాలి. ఇంకా మీకు ఫాస్ట్గా రిజల్ట్ రావాలనుకుంటే మీరు బుధవారం అయినా సరే చేసుకోవచ్చు. బుధవారం రోజు జీలకర్రతో పరిహారం చేసుకుంటే ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మంగళవారం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు గ్రహాల్లో ఉన్నటువంటి దోషాలు సరిచేసుకోవడం కోసం మంగళవారం కూడా మనకి పరిహారం అనేది బాగా సెట్ అవుతుంది. అలాగే శనివారం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నవగ్రహాలు శనివారం రోజున శనీశ్వర ఆలయం కావచ్చు, ఇలాంటి నవగ్రహాలు ఉంటాయి కాబట్టి మీరు శనివారం అయినా సరే చేసుకోవచ్చు. కాకపోతే నమ్మకంతో చేసుకోవాలి, నియమాలతో చేసుకోవాలి. ఇప్పుడు ఆ నియమాలేంటో తెలుసుకుందాం. మీరు ముందుగా ఫ్రెష్గా ఉన్నటువంటి ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దీని మీద ఎటువంటి లైన్స్ లేకుండా వైట్ పేపర్ని తీసుకోండి. దీంట్లో వచ్చేసరికి మనకి జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ చాలు, ఎక్కువ అవసరం లేదండి. అది తీసుకున్న తర్వాత వైట్ పేపర్ మీద ఫస్ట్ మీ ఇద్దరి పేర్లు అయితే రాయండి. ఎవరి కోసం అయితే చేస్తున్నారో వారి పేరు, అలాగే ఒకవేళ డబ్బు గురించి అయితే డబ్బు కావాలని కూడా రాసుకోండి.
ఇది అంటే మీకు ఏంటంటే దేనివల్ల అయితే మీకు జరుగుతుంది అంటే మీకు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యని రాసుకోవాలన్నమాట. అంటే మీరు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా, కోపంతో దూరం అయ్యారా, అనుమానంతో దూరం అయ్యారా, లేకపోతే థర్డ్ పర్సన్ వల్ల దూరం అయ్యారా, ఇలా కొన్ని రీజన్స్ అనేవి మనకు తెలుస్తాయి కదా. ఆ రీజన్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. మీ ఇద్దరి పేర్లు రాసి మీరేం చేస్తారంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయాలి, ఇలా రీజన్ అనేది మెన్షన్ చేసేసి ఇంకా దీంట్లో వచ్చేసరికి ఆ జీలకర్ర వేయాలి. వేసిన తర్వాత దీంట్లో కర్పూరం ఉంటుంది కదా, పచ్చ కర్పూరం అవ్వచ్చు, లేదంటే మామూలు కర్పూరమైనా పర్వాలేదు తీసుకోండి. ఇక్కడ కర్పూరం చాలా శుద్ధైనది. కర్పూరంతో పరిహారం చేస్తే మనకి సమస్యకు మధ్య ఉన్నటువంటి అంటే క్లియర్ చేసేటటువంటి శక్తి అనేది కర్పూరానికి ఉంది. దీని ద్వారా ఫాస్ట్ రిజల్ట్ కూడా ఉంటుంది. మీరు ఆ కర్పూరాన్ని పొడి చేసి వేసేయండి. ఇలా వేసిన తర్వాత మగవాళ్ళైతే కుడి చేత్తో, ఆడవాళ్ళైతే ఎడం చేత్తో పట్టుకొని ఇలా మేము ఇష్టపడే అమ్మాయి మాతో మాట్లాడాలి, లేదా మా అబ్బాయి మాతో మాట్లాడాలి, లేదంటే డబ్బు మాకు బాగా కలిసి రావాలి, సంపాదించుకోవాలి, లేదంటే ఏదైనా థర్డ్ పర్సన్ వాళ్ళు దూరం అయ్యారన్నా, లేదంటే పొరపాటుగా మాట్లాడడం అవన్నీ కూడా మేము క్లియర్ చేసుకున్నాము, వారి ప్లేస్లో మేము ఇంకా ఎవరిని ఊహించుకోలేకపోతున్నాము, రిజల్ట్ అనేది రాదు. అది కూడా మీరు అర్థం చేసుకుని ఇలా మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకొని దీన్ని పొట్లలాగా మూట కట్టేసేయండి. అలా మూట కట్టిన తర్వాత ఆ పొట్లాన్ని మీరు నైట్ పడుకునేటప్పుడు దాదాపుగా సాయంత్రం సమయంలో చేసుకోండి. అలా చేసుకుని మూట కట్టేసుకుని మీ తల దిండు కింద పెట్టుకుని పడుకోండి. అలా దిండు కింద ఒక నైట్ అంతా నిద్ర చేయండి. ఎందుకంటే మనకి రాత్రిపూట ఎక్కువగా మనకి అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి కదా, రిపీటెడ్గా అదే ఆలోచనలు మైండ్తో తిరుగుతూ ఉంటాయి. అలా రాత్రిపూట కూడా మనకు సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళు అయి ఉండరు కాబట్టి కలల రూపంలో కూడా వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి చాలా బాధిస్తుంది. అలాంటి వారు మనం ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా, మనకి ఇంటి పరంగా ఏదైనా సరే దోషం ఉన్నా కూడా ఆ నైట్ అంటూ ఉంటుంది కదా, అదంతా లాగేసుకుంటుంది. అలా చేసిన తర్వాత మీరు ఉదయాన్నే ఏం చేస్తారంటే ఇక మీరు దీన్ని తీసుకుని ఒకసారి మీ తల చుట్టూ తిప్పి ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎనిమిది తొమ్మిది సార్లు, ఎందుకంటే మనకి గ్రహాల దోషాలు క్లియర్ అవ్వడానికి తొమ్మిది సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్న తర్వాత దీన్ని మీరు మట్టి ప్రమిద ఉంటుంది కదా, దీపారాధన చేసి దాంట్లో ఇది పెట్టి కాల్చేయండి. పేపర్ కూడా చాలా స్వచ్ఛమైనది, దోషపరంగా తీసేయడానికి వైట్ పేపర్ కూడా చాలా స్వచ్ఛంగా ఉపయోగపడుతుంది. ఈ పేపర్లో ఉన్నటువంటి జీలకర్ర, అందులో ఉన్నటువంటి కర్పూరం పొడి మొత్తం కలిసి ఉంటాయి కాబట్టి మనకి చక్కగా కాలి బూడిదైపోతుంది. ఆ బూడిదైపోయిన తర్వాత దాన్ని ఎక్కడైనా పారి నీళ్ళలో కానీ చెట్టు మొదట్లో కానీ పోసేయండి. తర్వాత కాలు కడుక్కొని ఇంటికి రండి. ఇలా చేయడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సమస్య అనేది కాలిపోయి వాళ్ళు మీ దగ్గరికి పవిత్రమైనటువంటి మనసుతో గ్రహ దోషాలన్నీ కూడా క్లియర్ అవుతాయి కాబట్టి స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రేమగా మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వస్తారు. ఫోన్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.